అస్మరుభ్యో నమః. ఈరోజు మార్గశిర మాస నవమి తిథి, శనివారము, పూర్వాభాద్ర నక్షత్రం. పూర్వాభాద్ర నక్షత్రం ఆంజనేయ స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఆంజనేయ స్వామిని ఆరాధించడం ద్వారా జాతకములో సూర్య, శని, కుజ గ్రహాల యొక్క అనుకూలత విశేష యోగం కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క ఈ విశేష శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు వినడం ద్వారా ఏలినాటి శని గ్రహ ప్రభావం తొలగి కుజదోష నివారణము, సూర్యగ్రహ అనుగ్రహముతో అధికార ప్రాప్తి, శత్రుజయము, సకల కార్యసిద్ధి, మనోభిసిద్ధి ప్రాప్తిస్తుంది. గోష్పదీకృత వారాశిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. గోష్పదీకృత వారాశిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. గోష్పదీకృత వారాశిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. శుభం భూయాత్.